గుండె పేలినట్టుంది,
పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావురా?
చేసినట్టుంది.
షబ్బాల్.
నీకంటే పెళ్ళి అయిపోయిందని చెప్పు, తోడు ఊడిపోయింది. అందుకే నా మొఖాన్ని సరిపడే మంచి ఫేర్ కోసం వెళ్ళా. క్యాచ్.
నా కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదురా. అమ్మాయిలు వద్దనుకునే పెళ్ళయిందని చెప్పా. ఇప్పుడు చూడు, నేను నా సెల్లు ఎంత హాయిగా ఉన్నామో. ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏమీ లేదు. దాన్ని చూడు, డబల్ సెంచరీ చేసి అలసిపోయిన బ్యాట్స్మెన్లా ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇన్నాళ్ళకి తెలుసుకున్నావు అన్నమాట.
బుజ్జిముండ ఎంత ఏం మాట్లాడేదే కాదు. ఆ రజనీకి మెసేజ్ పెట్టేటప్పుడు ఎంత నొప్పి భరించిందో ఏంటో.
ఎంత నొప్పో.
ఫోన్ వచ్చిన ప్రతిసారి లో బ్యాటరీ లో బ్యాటరీ అని ఎన్నిసార్లు చచ్చి బతికిందో.
ఓవర్ చేయకురా.
ఈ చిట్టి సెల్లును చూస్తుంటే నాలా ఎంతమంది చేతుల్లో బలైపోతుందో తలుచుకుంటేనే భయంగా ఉంది.
అవునరా, మనకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా చూపించి దానిపైనే. ఎందుకంటే అది మనల్ని ఏమన్నదని మొండి ధైర్యం మనకి.
అరే నత్తి చేయకురా అతి.
నువ్వేం ఫీల్ అవుకురా, ఈ రోజు నుంచి ఆ సెల్లుని నా సెల్లులా చూసుకుంటా.
అయ్య బాబా ఏమంటున్నావురా? బతికిచ్చావురా తలగొడ్డగా.
ఒరే, సెల్ విషయంలో పడి ఒక విషయం చెప్పడం మర్చిపోయా. మన ఇంటి ఓనర్ కూతురు కత్తిలా ఉంటుందంట. ఆ మిస్ నువ్వు మిస్ అయిపోయావు పో.
Shreya, Coke, books. Thank you mummy.